Hi friends, welcome back to Manasa Recipes. Today recipe వచ్చేసి సంక్రాంతి స్పెషల్ గరియప్పాలు, అంటే కజ్జికాయలు. మా తెలంగాణలో వీటిని గరియలు అంటారు. చూడండి, ఇవి మనకు పొరులు పొరులుగా ఇలా కొరకగానే అలా నోట్లో కరిగిపోతుంది. అంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లో స్టఫింగ్ కూడా తింటూ ఉంటే ఒక్కో ఫ్లేవర్ తెలుస్తుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం ఎందుకు కానీ మీరే చూసి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇవి పొరులు పొరులుగా ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? అయితే మీరు కూడా ఈ పండగకి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. వీటిని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు పూరీ పిండిని తీసుకుంటున్నాను. కావాలంటే మీరు మైదా పిండి, గోధుమ పిండి ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మనకిది పూరీ పిండి అంటే కిరాణా స్టోర్లో దొరుకుతుంది. చూడండి, ఇప్పుడు దీనిలోకి ఒక చిటికెడంత సాల్ట్, ఒక టూ స్పూన్స్ వరకు కూడా ఇలా నెయ్యిని వేడి చేసుకొని యాడ్ చేసుకోండి. నెయ్యి కానీ లేదంటే మీరు కావాలంటే ఆయిల్ని కూడా ఇలా వేడి చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా పిండిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్నంతా కూడా మనం చపాతీ పిండిలా తడుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కూడా కొంచెం హార్డ్గా ఉండాలి పిండి. ఇలా చూడండి, కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా తడుపుకోండి. ఇలా తడుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై ఏదైనా మూతను బోర్లించి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇప్పుడు స్టఫింగ్ కోసం నేను ఇక్కడ ముప్పావు కప్పు నువ్వులని వేసుకుంటున్నాను. చూడండి, ఈ నువ్వులని మంటని సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఇవి కొంచెం చిటపటలాడి ఇలా మనకు బాగా వేగేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేయండి. అదే ప్యాన్లోకి మళ్ళీ పల్లీలని ముప్పావు కప్పు పల్లీలను వేసుకొని మంటని సిమ్లో పెట్టి ఇవి మనకు ఇలా దోరగా వేగేంత వరకు, మనకు లోపల వరకు కూడా బాగా వేగేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసి చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇలా ప్యాన్లోకి ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యిని వేసుకొని దీనిలోకి ఇలా కొబ్బరిని ముప్పావు కప్పు వరకు తురిమి వేసుకోండి. చూడండి, కొబ్బరిని గ్రైండ్ చేసి వేసుకోవడం కన్నా ఇలా తురుముకొని నేతిలో వేయించుకుంటే ఆ ఫ్లేవర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను ఇంకో స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. తక్కువ అనిపించింది, అందుకే ఇంకో స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్ని చూడండి ఈ లైట్ గోల్డిష్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకొని జస్ట్ ఒక టూ పల్సెస్ ఆపుకుంటూ ఇలా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి తిప్పామంటే ఈ నువ్వులు ముద్దలా అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఇలా వేయించి పెట్టుకున్న కొబ్బరిలో వేసేసుకొని నెక్స్ట్ ఈ పల్లీలను కూడా ఇలా పొట్టు తీసి వేసుకొని వీటిని కూడా జస్ట్ ఒక పల్స్ ఇచ్చామంటే మనకి ఇవి కొంచెం ఫోర్స్గా ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ అవుతాయి. ఇప్పుడు దీనిలోకి ఇలా బెల్లంని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కప్పు వరకు బెల్లంని తురుముకోవాలి. చూడండి, ఇలా బెల్లంని సన్నగా తురుముకొని ఈ పల్లి మిశ్రమంలో వేసుకొని జస్ట్ ఒక టూ త్రీ పల్సెస్ ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకు గ్రైండ్ చేసుకోవడం వల్ల బెల్లం మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి జస్ట్ ఒక పావు కప్పు షుగర్ని గ్రైండ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇలా షుగర్ కొంచెం వేసుకోవడం వల్ల బెల్లం ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఇలా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, వీలైతే వీటన్నింటిని ఇలా చేతితో మిక్స్ చేసుకున్నామంటే బాగా కలిసిపోతాయి. ఇలా వీటన్నింటిని కూడా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా ఒక ప్లేట్లోకి ఒక టూ స్పూన్స్ పొడి పిండిని తీసుకొని దీనిలోకి ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇలా పేస్ట్లా చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. చూడండి, దీన్నంతా కూడా ఇలా పేస్ట్లా చేసుకుని రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ పిండిని మరొకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని మనం చపాతీ బాల్స్ అయితే ఎలా చేసుకుంటామో అలా బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ పిండిని ఇలా కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేత్తో పిసుక్కుంటూ ఇలా బాల్ని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఎన్నైతే అవుతాయో అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. నాకు ఇక్కడ ఫైవ్ బాల్స్ వరకు కూడా వచ్చాయి. ఇప్పుడు వీటిని ఇలా కొంచెం పొడిపిండి పెట్టుకుంటూ వీటిని ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. చూడండి, మనకు ఇలా పిండి కొంచెం హార్డ్గా తడుపుకుంటే కజ్జికాయలు చేసుకోవడానికి ఈ చపాతీలు సరిగ్గా ఉండవు, సాఫ్ట్గా ఉండి త్వరగా మనకు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా కొంచెం గట్టిగా తడుపుకుంటే ఇవి మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తాయి, చాలా బాగుంటాయి, చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు వీటిని ఇలా చపాతీలు చేసుకున్న తర్వాత నెయ్యి పొడిపిండితో పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇలా ఒక టీ స్పూన్ వరకు పేస్ట్ తీసుకుంటూ ఇలా చపాతీ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే దీనిపై మరొక చపాతీని కూడా పెట్టి ఇదే విధంగా అన్ని చపాతీలని పెట్టుకుంటూ ఇలా ఒక్కో స్పూన్ వరకు ఈ పేస్ట్ని పెట్టి అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగే మిగతా వాటన్నింటిని కూడా ఒకదానిపై ఒకటి పెట్టుకుంటూ ఇలా మిగతా పేస్ట్ అంతా కూడా లాస్ట్లో పెట్టేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇక్కడ అన్నింటికి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఇలా రోల్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. దీన్ని ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు వీటన్నిటిని కట్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేయండి. ఒక్కో బాల్ని తీసుకుంటూ ఇలా ప్రెస్ చేసి కొంచెం పొడిపిండిలో డిప్ చేసుకుంటూ వీటిని పూరీలా ఒత్తుకోవాలి. చూడండి, వీటిని ఇలా పూరీలా ఒత్తుకున్న తర్వాత మనకు మధ్యలో కొంచెం లేయర్స్ లేయర్స్గా కనిపిస్తున్నాయి కదా, ఇవి మనకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా విచ్చుకుంటాయి. ఇప్పుడు దీనిలోకి మనం చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇలా ఒక స్పూన్తో, నేను ఇక్కడ టీ స్పూన్ కాబట్టి త్రీ స్పూన్స్ వేసుకున్నాను. టేబుల్ స్పూన్ అయితే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కొంచెం చుట్టూ వాటర్తో తడుపుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేతితో కొంచెం ప్రెస్ చేసుకొని మనం ఈజీగా కజ్జికాయల చెక్క లేకపోయినా కూడా ఇలా ఈజీగా ఫోర్క్తో డిజైన్ చేసేసుకోవచ్చు. చూడండి, మనకు పిండి సాఫ్ట్గా ఉంటే ఇది కజ్జికాయలు చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. మనం పిండిని తడుపుకునేటప్పుడే కొంచెం గట్టిగా తడుపుకున్నామంటే మనం ఇవి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందాక మనం ఫోర్క్తో ఒక డిజైన్ చేసాం కదా, ఇప్పుడు మనం చేతితో ఇంకా మంచి డిజైన్ చేద్దాం. చూడండి, స్టఫింగ్ పెట్టుకొని ఇలా చుట్టూ కొంచెం తడి చేసుకొని దీన్ని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ కజ్జికాయలు చేసుకోవడానికి మెయిన్గా ఇలా వీటిని బాగా ప్రెస్ చేసుకోలేదంటే మనం ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోయి స్టఫింగ్ అంతా బయటికి వచ్చేస్తుంది. చూడండి, ఇలా డిజైన్ చేసుకోవడం, ఇలా చేతితో ఓసారి ప్రెస్ చేసి ఫోల్డ్ చేసామంటే మనకు ఈ డిజైన్ ఈజీగా వస్తుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, కానీ కాస్త టైం తీసుకుంటుంది. అందుకనే అలా ఫోర్క్తో చూపించాను. మీకు ఎలా నచ్చితే అలా డిజైన్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి రెండు కూడా ఈక్వల్గా సరిపోయాయి. జస్ట్ ఒక స్పూన్ వరకు మిగిలిపోయింది అంతే. ఇలా వీటన్నింటిని కూడా మీకు నచ్చిన డిజైన్లో చేసుకొని వీటిపై ఇలా ఇవి ఆరిపోకుండా ఒక క్లాత్ని కప్పేయండి. వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేడి కాకుండా కొంచెం ఆయిల్ కొంచెం లైట్గా వేడయిన తర్వాత వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇవి మనకు పొరలు పొరలుగా విచ్చుకుంటాయి. మనం ఎక్కువ ఫ్లేమ్ ఎక్కువగా పెట్టామంటే చూడండి ఇలా బబుల్స్లా ఫామ్ అయ్యి మనకు పొరలు పొరలుగా విప్పుకోవు. ఆయిల్ లైట్గా ఇలా వేడయిన తర్వాత వేసుకొని వీటిని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఇవి ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, నేను ముందుగా వేసుకున్నవి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేడయింది, అందుకనే మనకు బబుల్స్లా ఫామ్ అయ్యాయి. ఇలా తర్వాత నెక్స్ట్ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత లైట్గా వేడిగా ఉండగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకున్నాను. మిగతావన్నీ కూడా ఇలా బాగా పొరలు పొరలుగా విప్పుకొని చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. వీటిని మీరు కూడా ఇలా నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేయండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. లోపల స్టఫింగ్ కూడా సూపర్ టేస్టీగా ఉంది. నేను చెప్పడం కాదు కానీ మీరే ఈ పండగకి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.